నేర్చుకోవడమే కాకుండా మనం నేర్చుకున్నటువంటి విషయాలు మనం గ్రూప్లో ఏడు మంది డిస్కషన్ చేసుకొని ఒకళ్ళమే చెప్పమన్నారు కదా, ఒకళ్ళనే కాదు నలుగురు అందరు గ్రూప్లో ఉన్నటువంటి వ్యక్తులు అందరూ కూడా మనం మన పాయింట్స్ నేర్చుకొని తెలుసుకొని ఒకళ్ళుగా చెప్తే బాగుంటుంది. అందరు కూడా.
అచ్చచ్చర పిల్లవాడు చిచ్చర పిడుగై ముచ్చటైన అంకెలు నేర్చుకున్నాడే. ఇంటి మీద కోడి పుంజు ఒకటన్నాడే. ఇంటి మీద కోడి పుంజు ఒకటన్నాడే. రెండన్నాడే. దానికున్న కాళ్ళు రెండన్నాడే. అచ్చచ్చర పిల్లవాడు చిచ్చర పిడుగై.
ముచ్చటైన అంకెలు నేర్చుకున్నాడే. ఫ్యానుకున్న రెక్కలు మూడన్నాడే. ఫ్యానుకున్న రెక్కలు మూడన్నాడే. అవి తిరిగే దిక్కులు నాలుగన్నాడే. అవి తిరిగే దిక్కులు నాలుగన్నాడే.
తిరగండి, అక్కడ తిరగండి, మీరే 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 తిరగండి, అక్కడ తిరగండి, అక్కడ తిరగండి, అక్కడ తిరగండి, మీరు ఇక్కడ తిరగండి, ఇట్లా తిరగండి.
పిల్లవాడు చిచ్చర పిడుగై ముచ్చటైన అంకెలు నేర్చుకున్నాడే.
జింకల్లాగా ఎగురుదామా, కొలనులోనికి వెళదామా, చేపల్లాగా ఆడుదామా, చిన్నారి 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 నా ముద్దు చిన్ని బంగారి, నింగిలోనికి వెళదామా, పక్షుల్లాగా ఎగురుదామా, చిన్నారి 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 ఆడుదాం రావే వయ్యారి. ఆదివారం వస్తాడంట,
యూనిఫామ్ ఉంటే ఇంకా బాగుండు సార్.
ఆ?
యూనిఫామ్ ఉంటే ఇంకా బాగుండు.
అరటి పండు తెస్తాడంట, అరటి పండు
వీళ్ళకా? ఎవరికి? వీళ్ళకి
యూనిఫామ్ ఉంటే
తెస్తాడంట.
యూనిఫామ్ ఉందా?
ఆదివారం రాకపాయ
పిల్లలు యూనిఫామే కదా సార్.
రేపు చెప్తాంలే, రేపు చెప్తాంలే యూనిఫామ్.
అరటి పండు తేకపాయ, ఆదివారం రాకపాయ అరటి పండు తేకపాయ, అబ్బడిల్లాం డిల్లాం అబ్బడిల్లాం డిల్లాం.
మరి యూనిఫామ్ బాగుంది.
ఆ వజ్రానికి పాలకూర అంత పేపర్ చుట్టుకొని ఎవరికి కనపడకుండా గుమ్మడికాయ అంత గుడిసెకొచ్చి బీరకాయ అంత బీరువాలో పెట్టిందంట. బీరకాయ అంత బీరువాలో పెట్టడము, దొండకాయ అంత దొంగ చూసినాడంట. ఆ దొంగ ఏం చేసినాడు, ఈ ముసలమ్మ మళ్ళీ పొలానికి పోతానే ఆ బీరువాని పగలగొట్టేసి ఆ సాయంత్రం వజ్రాన్ని ఎత్తుకొని పోయినాడు. అది మళ్ళీ ముసలమ్మ చూసింది, దొండకాయ అంత దొంగ ఎత్తుపోయేది ముసలమ్మ చూసి పొట్లకాయ అంత పోలీసు చెప్పింది. పొట్లకాయ అంత పోలీసు జీడికాయ అంత జీప్ వేసుకొని వచ్చి దొండకాయ అంత దొంగని పట్టుకున్నాడు.
మొదటి దైవము ఆవు పాలు మధురము, ఇటుక గోడ మందము, ఈ పాటలు విందుము, ఉడతతోక అందము, ఊయలూగుచుందుము.
దోశ కథ చెప్తాను.
దోసమ్మ దోశ, దోసమ్మ దోశ, వేడి వేడి దోశ. అమ్మకు ఐదు, నాన్నకు నాలుగు, అక్కకు మూడు, అన్నకు రెండు, చెల్లికి ఒకటి, నాకేం సున్నా.
ఆవు ఆవు ఎక్కడికి? ఆ అడవిలో మేతకి. ఆకులు ఆకులు అలుగులు మేస్తాను, ఆనందంగా ఉంటాను.
Super madam.
ఈ ఫ్రెండ్షిప్ వల్ల నక్కేమో ఒకరోజు కొంగకు విందు పెట్టాలనుకుంటారు. ఆ ఆలోచన రావడంతో నక్క కొంగను మా ఇంటికి విందుకురా అని పిలుస్తుంది. సరేలే వస్తానని నక్కకు చెప్పేది ఎవరు వస్తానని చెప్పేది? కొంగ. చెప్పి ఇంకా నక్కకు కొంగ వస్తారని చెప్పి నక్క ఏం ఏం తయారు చేయాలా అని ఆలోచన చేసుకొని తీయటి పాయసం వండుతా అంటది.
అది మీకు ఒక రిలాక్సేషన్తో ధ్యానంలోకి తీసుకెళ్తాం. ధ్యానము ఒక ఇరవై ఇరవై ఐదు నిమిషాలు జరుగుతుంది. సిట్టింగ్ అయిపోయిన తర్వాత ఎలా ఉందో రేపు తెలుసుకోవచ్చు. రేపు క్లీనింగ్ నేర్పిస్తాం. అంటే మనసులో ఉన్నటువంటి ఆలోచనలు ఎట్లా తొలగించుకోవాలనేది ఒక పది పన్నెండు నిమిషాలు చెప్పిస్తాం. ఏమ్మా ఏదన్నా ఉంటే నాకు చెప్పచ్చు. మీ మనస్సును మీ కాలి వేళ్ళ వద్దకు తీసుకొని రండి. ఒక్కసారి పైకి ఒక్కసారి కిందికి మాత్రమే మీ కాలి వేళ్ళను ఒక్కసారి అలా కదపండి. అవి హాయిగా ఉన్నట్లు అనుభూతి చెందండి. భూమిలో నుండి శక్తి పైకి కదులుతూ మీ కాలివేళ్ల ద్వారా మీ పాదాల్లోనికి శక్తి ప్రవేశించి మీ కాలి మడమ భాగాల్లో, పాదాల్లో ఉన్న ఒత్తిడంతా పోతున్నట్టు అనుభూతి చెందండి.
చెట్టు కొమ్మ పండు. చెట్టు కొమ్మ పండు. చెట్టు కొమ్మ పండు. చెట్టు. చూద్దాం ఎంత చేస్తారు. కొమ్మ పండు పండు. ఓకే, చెట్టు కొమ్మ కొమ్మ పండు. చెట్టు కొమ్మ పండు. చెట్టు కొమ్మ పండు. చెట్టు కొమ్మ పండు. కొండ మీద చెట్టు, చెట్టుకు కొమ్మలు, కొమ్మల్లో ఆకులు, ఆకులో గూడు, గూడులో పిట్ట. అందులో ఏముందంటే అందులో ఏముందంటే పచ్చదనం, పచ్చదనం. అక్కడ ఇక్కడ, అక్కడ ఇక్కడ. పెద్ద కొండ, కొండ మీద చెట్టు, చెట్టుకు కొమ్మలు, కొమ్మల్లో ఆకులు, ఆకులో గూడు, గూడులో పిట్ట, పిట్టకు ముక్కు, ముక్కులో ఉత్తరం. అందులో ఏముందంటే అందులో ఏముందంటే అందరూ చదవాలి, అందరూ ఎదగాలి, బడీడు పిల్లలందరూ బడిలోనే ఉండాలి.
మోనారే గజ్జల మోనారే గజ్జల మోనారే గజ్జల మోనారే గజ్జల మోనారే. పలక పట్టి బడికొస్తావా ఓ గజ్జల మోనారే, పలక పట్టి బడికొస్తేను ఓ గజ్జల మోనారే, గజ్జల మోనారే గజ్జల మోనారే. పడక పట్టి బడికొస్తేను నా గజ్జల మోనారే, చదువు సందగొత్తాదమ్మా నా గజ్జల మోనారే. గజ్జల మోనారే గజ్జల మోనారే గజ్జల మోనారే గజ్జల మోనారే. సావుకారు బడికెళ్తేను ఓ గజ్జల మోనారే, ఆ సావుకారు కొట్టులోన నా గజ్జల మోనారే. లెక్కలన్నీ తెలియాలంట ఓ గజ్జల మోనారే, లెక్క నీకు తెలియాలంటే ఓ గజ్జల మోనారే. చదువు
కావాలమ్మా ఓ గజ్జల మోనారే, గజ్జల మోనారే, గజ్జల మోనారే.